పాలమూరు జిల్లా పేరు చెప్పగానే గుర్తుకు వచ్చేది తీవ్ర వర్షాభావంతో తడాతున్న ఆరుతడి పంటలు. చివరి దశలో నీటి తడి అందక చేలు చనిపోవడం, ఫలితంగా రైతు నష్టపోవడం జరుగుతూ వస్తోంది. అయితే ఇటీవలి కాలంలో కొత్తగా అందుబాటులోకి వస్తున్న కంది రకాలు కాస్త రైతులకు ఊరట కలిగిస్తున్నాయి. పీఆర్జీ నూట డెబ్బై ఆరు, టీఎస్ మూడు ఆర్ రకాలు బెట్టను తట్టుకుంటూ స్వల్పకాలంలోనే అందుబాటులోకి వస్తుండటంతో రైతులు ఈ రకాల సాగుపై మక్కువ చూపుతున్నారు. ఈ క్రమంలో పాలమూరు జిల్లాలో పీఆర్జీ నూట డెబ్బై ఆరు సాగు చేసిన రైతు పొలంలో క్షేత్ర ప్రదర్శన ఏర్పాటు చేసిన అధికారులు రైతులకు అవగాహన కల్పించారు.
పీఆర్జీ నూట డెబ్బై ఆరు కంది రకం. ఇది స్వల్పకాలిక రకం. అంతేనా, పచ్చ పురుగును తట్టుకుంటుంది. చివరి దశలో బెట్టను తట్టుకుని మరీ చక్కని దిగుబడులు ఇస్తుంది. ప్రధానంగా పాలమూరు జిల్లాకు అనువుగా ఉండడంతో అధికారులు, శాస్త్రవేత్తలు ఇక్కడి చెల్క భూముల్లో సాగును ప్రోత్సహిస్తున్నారు. చిరుసంచుల పథకంలో భాగంగా పాలెం కేవీకే ఏరువాక కేంద్రం శాస్త్రవేత్తలు ఇక్కడి రైతులకు తొలిసారిగా పీఆర్జీ నూట డెబ్బై ఆరు రకం కంది విత్తనాలను అందించి సాగులో మెలకువలను వివరించారు. ఈ రకం ఇక్కడ మంచి దిగుబడులు ఇవ్వడంతో క్షేత్ర ప్రదర్శన ఏర్పాటు చేశారు.
పీఆర్జీ వన్ సెవెంటీ సిక్స్ అనే రకాన్ని ఇక్కడ శంకర్ వేసిండు పొలంలో. నేను ఇంతకుముందు పోయినసారి మా దగ్గర నేను టీఆర్ త్రీ ఆర్డి అది వేసిన, దాంట్లో కూడా నేను బాగానే ఎనిమిది ఏడు నుంచి ఎనిమిది క్వింటాల వరకు దిగుబడి తీసుకున్నా. ఈసారి ఇక్కడ శంకర్ది చూద్దామని చెప్పి ఇక్కడ వచ్చేసిన. ఇక్కడ కూడా ఇది పంట బాగానే ఉంది, మంచిగా మంచిగా కనబడుతుంది. ఇది కూడా ఎకరాకు ఏడు నుంచి ఎనిమిది క్వింటాల వరకు దిగుబడి వచ్చే అవకాశాలు ఉన్నాయి, బాగుంది. ఇంకా పంట కోత దశకు ఉంది, ఇప్పుడు ఇంకొక వారం పది రోజుల్లో కోయొచ్చు సార్. ఎనిమిది ఎకరాల పొలం ఉంది.
మక్తల్ మండలం దండు గ్రామంలో శాంతిరెడ్డి అనే రైతు పొలంలో పీఆర్జీ నూట డెబ్బై ఆరు కంది రకాన్ని సాగు చేశారు. పంట తుది దశలో కాస్త బెట్ట ఎదురైనప్పటికీ పంట ఏపుగా ఎదిగి మంచి దిగుబడి వచ్చిందని శాంతిరెడ్డి చెబుతున్నారు. మరకమచ్చ పురుగు, ఎండు తెగుళ్లను సమర్థంగా నియంత్రించగలిగితే ఎకరాకు ఎనిమిది నుంచి పది క్వింటాళ్ల దిగుబడి ఇస్తుందని తెలిపారు.
పదేళ్ళకెళ్ళి కంది సాగు చేస్తున్నాము. అయితే ఇంతవరకు ఆశ రకం కూడా వేసాము, టిఎస్ఆర్ రకం కూడా వేసాము. అయితే ఇక్కడ సార్ వాళ్ళు దీన్ని టిఆర్జీ వన్ సెవెంటీ సిక్స్ అనే రకం ఇక్కడ వేశారు. ఇది ఆశ రకం కంటే కూడా బెస్ట్ గానే ఉంది, మంచిగానే కనిపిస్తుంది. అయితే ఇది వచ్చే సంవత్సరం మేము కూడా వేయాలని అనుకుంటున్నాము. అది కూడా ఎకరానికి వర్షాకాలం అయితే మూడు నాలుగు ఐదు దాకా వచ్చింది. ఇది ఏం చెప్తున్నారంటే వర్షాకాలం కొద్దిగా బాగా ఉంటే ఎకరానికి తొమ్మిది పది కూడా వస్తుందని చెప్తున్నారు. ఇక్కడైతే బాగానే కనిపిస్తుంది, కాపు కూడా మంచిగానే కనిపిస్తుంది. దీన్ని మేము కూడా ఒకసారి వేసి చూసి ఇది చేస్తామని తెలుస్తుంది.
మక్తల్ డివిజన్ ఇరవై ఎనిమిది వేల హెక్టార్లలో కంది పంట సాగవుతుందని, ఈ ప్రాంతంలో ఎక్కువగా ఆశ, ఇతర రకాలను సాగు చేస్తుంటారని వ్యవసాయ శాఖ అధికారులు తెలిపారు. నూట ముప్పై ఐదు రోజుల్లో కోతకు రావడంతో పాటు మంచి దిగుబడులనిచ్చే పీఆర్జీ రకాన్ని పరిచయం చేసేందుకు గాను ఈ ప్రాంతంలో మినీ సంచుల పథకంలో భాగంగా సాగు చేయించినట్లు వివరించారు. ఈ ప్రాంతానికి చక్కగా సరిపోతుందన్నారు.
ఫార్మర్స్ ట్రెడిషనల్గా ఆశ తర్వాత పింకీ అనే రకాన్ని సాగు చేస్తూ ఉన్నారు. అయితే మా డాట్ సెంటర్ మహబూబ్ నగర్ వారు ఈ పీఆర్జీ వన్ సెవెంటీ సిక్స్ అనే ఈ రకాన్ని మినీ కిట్స్ రూపంలో వీళ్ళు ఫార్మర్స్కి అందజేసి ఆ రకం యొక్క మంచి గుణగణాలని మిగతా రైతులందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి దీని ద్వారా మరి తక్కువ రోజుల్లో బెట్ట పరిస్థితుల్లో కూడా మరి ఈ రకం దాన్ని తట్టుకొని మంచి దిగుబడిని ఇస్తుంది కాబట్టి, అలాగే చల్కా నేలకి ఈ రకం అనుకూలమైంది. నూట ముప్పై ఐదు రోజుల్లో ఈ రకం దిగుబడికి వస్తుంది కాబట్టి ఈ రకాన్ని మిగతా రైతులందరికీ కూడా మేము ప్రోత్సహిస్తూ ఉన్నాం.
చెల్క నేలల్లో దీర్ఘకాలిక రకాలైన లక్ష్మి, ఆశ, మారుతి రకాలను సాగు చేసిన రైతులు చేను తుది దశలో బెట్టకు గురై ఆశించిన దిగుబడులు రాక రైతులు నష్టపోయారని శాస్త్రవేత్తలు తెలిపారు. మొక్కపై ఆకుల్ని గూడులా కట్టి పూత, పిందెను తిని నష్టాన్ని కలుగుచేసే మరక మచ్చల పురుగును నివారించేందుకు సమగ్ర యాజమాన్య చర్యలు తీసుకోవాలని శాస్త్రవేత్తలు సూచించారు.
ఇది ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం పరిధిలోని పాలెం ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం నుండి ఉజ్వల అనే పేరుతో విడుదల కావడం జరిగింది. ఇప్పుడు అందుబాటులో ఉన్న అన్ని రకాల్లోకి స్వల్పకాలిక రకం అని చెప్పొచ్చు. ఇది సుమారుగా నూట ముప్పై నుండి నూట ముప్పై ఐదు రోజుల్లోనే కోతకొస్తుంది. ఈ రకం చాలా మంచి రకం. మహబూబ్ నగర్ పూర్తి అన్ని ప్రాంతాలకు కూడా చిలకా భూముల్లో చాలా బాగా పండుతుంది. అంటే ఇది వర్షాధారంగా సాగయ్యే చిలకా భూముల్లోకి తొందరగా కాపుకొస్తుంది కాబట్టి వర్షాలు తక్కువ అయినప్పటికి కూడా ఇది నీటి ఎద్దడికి గురి కాదు. వాతావరణ పరిస్థితులు అనుకూలించి లేక రైతులు గనక నీళ్లు కట్టుకునే అవకాశం ఉంటే ఎకరాకు ఎనిమిది నుండి పది క్వింటాళ్ళు కూడా రైతుల పొలాల్లో ఇవ్వడం జరుగుతుంది. పచ్చపురుగు తాకిడి కూడా చాలా తక్కువగా ఉంటుంది.
అంటే జూన్ మాసంలో ఎత్తుకుంటే మనకు నూట ముప్పై ఐదు రోజుల్లో ఇది కోతకొస్తుంది. తక్కువ డ్యూరేషన్లో ఎక్కువ దిగుబడులు వచ్చే అవకాశం ఉంది. ఇంతటి బెట్ట పరిస్థితుల్లో కూడా ఇది ఎకరాకు ఎనిమిది నుంచి తొమ్మిది క్వింటాల వరకు వచ్చే అవకాశం ఉందని రైతులు తెలియజేస్తున్నారు. అట్లాగే మేము కూడా అంచనా వేస్తున్నాము. కాబట్టి రైతు సోదరులకు పీఆర్జీ వన్ సెవెంటీ సిక్స్ అనే రకము మనం తక్కువ డ్యూరేషన్లో నూట ముప్పై ఐదు రోజులలో మనం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకోటి ఎండు తెగులు యాజమాన్యం కానీ లేకపోతే మారుక మచ్చల పురుగు మరియు పచ్చ పురుగు యొక్క యాజమాన్యం కనుక మనం సమగ్రవంతంగా చేపట్టగలిగినట్లయితే పీఆర్జీ వన్ సెవెంటీ సిక్స్ మనకు వరదాయనే అవుతుంది. అంటే కంటిన్యూస్గా ఒక నాలుగైదేళ్ళు వరుసగా ఈ కంది రకాన్ని కందులు పండించుకుంటూ ఎండు తెగులు కనుక చూసినట్లయితే అటువంటి పొలాల్లో మాత్రం ఈ రకాన్ని కొంతవరకు రికమెండ్ చేయకపోవడం మంచిది.
ఇది ఇక్కడి చెల్క భూములకు అనువైనదని, మంచి దిగుబడులను ఇస్తుండటంతో ఇతర రైతులు కూడా ఈ పంట సాగు వైపు మొగ్గు చూపుతున్నారు.